కార్పొరేషన్ ఎన్నికల్లో TDP ని గెలిపిస్తేనే అభివృద్ధి పరుగులు పెడుతుందని కూడా TDP పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి అన్నారు. కడపలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇక నగరంలో విస్తృతంగా పర్యటించి ప్రజా సమస్యలను గురించి తెలుసుకుంటున్నారు. గత ప్రభుత్వ వైఫల్యాల వల్లే నగర అభివృద్ధి కుంటుపడిందని ఆయన ఆరోపించారు. అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా సీఎం చంద్రబాబు పనిచేస్తున్నారన్నారు.
అనుకోవద్దు. వాళ్ళ వాళ్ళ కుటుంబాలని సాక్కోవడానికి ఇంత టఫ్ జాబ్ ఆప్షన్ చేసుకొని వాళ్ళకి వచ్చే 10-15 వేల జీతంతో ఎంత కష్టతరమైన పని అంటే మనం అక్కడ నిలబడుకోవాలంటే ఇష్టపడము. వాసన వస్తుంటే ముక్కులు మూసుకొని వెళ్తాము. అన్నల చేతులు పెట్టేసి అన్నల క్లీన్ చేసి ఈ రోజు మన కడపలో కొంచెమన్నా ప్రశాంతంగా బతుకుతున్నామంటే వాళ్ళ దయ వల్లనే బతుకుతా ఉన్నాం. అసలైన ప్రజాసేవకులు ఎవరు అని అంటే శానిటేషన్ వర్కర్స్. ఒక్కసారి చూడండి, ఇప్పుడే పోయి వచ్చాం. యాక్చువల్గా ఇప్పుడు 40, 41 మచ్, 41, 42 మచ్ బెటర్ గా ఉంది. కానీ ఇంకొక కొన్ని చోట్లకు పోతే యానాది కాలనీ అట్లా పోతే అసలు ఎలా పోయి ఎలా బయటకు వస్తామో మనకే అర్థం కాదు. అలాంటి చోట్ల
కార్పొరేషన్ ఎవరిది?
మేయర్ కూర్చొని ఉన్నాడు, YCP వాళ్ళు కూర్చుంటారు.
YCP వాళ్ళు. వాళ్ళకేం పట్టదు. ఎప్పుడన్నా మిమ్మల్ని పలకరించినారా? ఈరోజు మేము వచ్చి పలకరిస్తున్నామంటే మిమ్మల్ని గౌరవించి పలకరిస్తూ ఉంటాం. ఈ గౌరవంతోనే ఈ మాదిరి ఏమన్నా ఇంత కష్టపడి పని చేసిన వాళ్ళకి సన్మానం చేశారా అంటే గౌరవం లేదు వాళ్ళకి. నేను అందుకే చెప్తా ఉంటా, ప్రతిసారి ఇట్లా డిలే అవుతా ఉంటేనే ఈ సమస్య వస్తుంది. ఇంత కష్టపడి పని చేసే వాళ్ళకి జీతాలు రాకుండా ఎట్లా?
కాలే సార్.
ఇదంతా కార్పొరేషను YCP లో చేతిలో పెట్టుకొని చేస్తున్న వైఫల్యం తప్ప ఇంకోటి. అందుకే ప్రభుత్వానికి రాసి పర్మిషన్ తీసుకొని వాళ్ళకి జీతాలు డిలే కాకుండా ఇచ్చేయండి.
అది ఒకటి సార్. ఇది త్యాగరాజుకి ఇస్తే మాకు జీతం సరిగా పడలేదు సార్. గణాద్రి సార్ అయితే కరెక్ట్గా పెడతాడు. ఈ త్యాగరాజ్ సార్ అయితే అమౌంట్ ఇచ్చినాక 3 రోజులు 4 రోజులు పెడతాడు సార్. అదే గణాద్రి సార్ అయితే ఎంత పడతానే వెంటనే పెడతాడు.
అతనికి ఆల్రెడీ లాస్ట్ వార్నింగ్ ఇచ్చాం సార్, నెక్స్ట్ టైం ఉంటే రిమూవ్ చేస్తామని.
చేసేయండి.
మేమేమైనా మీకు ఇన్ఫార్మ్ చేసేస్తే.
నేను నిన్న కలెక్టర్ గారితో డిస్కషన్ జరిగింది.
ఎన్ని నెక్స్ట్ టైం వస్తాయి ఆయనకి?
Any deviation will be you directly report to the government and take a permission deviating the council.
అదే.